Hello friends, welcome to Free Jobs Education Information ఛానల్కి. ఫ్రెండ్స్, ఇండియన్ ఆయిల్లో న్యూ Apprenticeship పోస్టులు అయితే వచ్చాయి. కంప్లీట్గా ఇవి 2750 పోస్టులు అయితే ఉన్నాయి. సో ఈ కంప్లీట్ పోస్టుల గురించి, లేదంటే ఈ Apprenticeship మనం సర్వీస్ గురించి, ఆ Apprenticeship జాబ్ నోటిఫికేషన్ గురించి కంప్లీట్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇది ఇండియన్ ఆయిల్ వెబ్సైటు. ఈ వెబ్సైట్లో మనం కెరీర్ ఆప్షన్లోకి వెళితే ఇక్కడ డిఫరెంట్ రిలేటెడ్ లింక్స్ ఉంటాయి. జాబ్ పోస్టింగ్ ఆర్చివ్ అని ఉంది, అలాగే అప్రెంటిస్షిప్స్ అని ఉంది. సో ఫస్ట్ దీని మీద క్లిక్ చేద్దాం మనం. సో అలా క్లిక్ చేయగానే మనకి ఇలా డిఫరెంట్గా engagement of apprentice under refineries division 2025 అని ఉంది. ఇక్కడ డీటెయిల్ అడ్వర్టైజ్మెంట్ అంటే ఎక్కడెక్కడ వచ్చాయనేది, గౌహతిలో వచ్చినాయి, బరౌనీలో వచ్చినాయి, గుజరాత్లో వచ్చినాయి, హాల్దియా, మథుర, పానీపట్, డిగ్బోయ్, వాంగైగన్, ప్రదీప్, ఈ అన్ని చోట్ల వచ్చాయి. ఇక్కడ ఎవరైనా మొత్తం ఇవన్నీ కలిపి 2750 అయితే వచ్చాయి. ఇక్కడ అప్లై చేసుకోవడానికి ఇది ఆప్షను. ఈ రెండు సైట్లలో లేదంటే ఈ మూడు సైట్లలో అప్లై చేసుకోవడానికి ఆప్షన్ ఇచ్చారు. అలాగే డిక్లరేషను, తర్వాత ఫార్మేట్స్ ఇచ్చారు ఇవన్నీ. సో ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ఏదో ఒక అడ్వర్టైజ్మెంట్ ఓపెన్ చేసి ఉన్న ఎన్ని ఉన్నాయో కంప్లీట్గా తెలుసుకుందాం. అంటే ప్లేసెస్ అయితే ఇవి, ఈ ప్లేసెస్లో మొత్తం కలిపి 2750 Apprenticeship మనకి జాబ్ నోటిఫికేషన్ అయితే ఉంది, ట్రైనింగు. సో 28/11/2025 అయితే ఇది వచ్చింది. ఒక్కొక్క ఏరియాలో కొన్ని పోస్టులు అయితే ఉన్నాయి. సో దాన్ని బట్టి మీరు ఇక్కడ డిసైడ్ చేసుకోవచ్చు ఎక్కడికి వెళ్ళొచ్చు అనేది. Notification for engagement of apprenticeship అని ఉంది. Indian Oil categories, Indian Oil Corporation Limited, one of the largest commercial undertaking అని చెప్పేసి దీని గురించి ఇండియన్ ఆయిల్ గురించి అయితే ఉంది. సో ఇక కోడ్లు వచ్చేసి కోడ్ ఇచ్చారు ఇక్కడ. Trade apprenticeship attendant operator chemical plant discipline chemical అని ఇచ్చారు. ఇక్కడ 3 years BSc maths, physics, chemistry or industrial chemistry చేసి ఉండాలి. 12 మంత్స్ పీరియడ్ అయితే ఉంటుంది. ఇది టోటల్ 17 పోస్టులు అయితే ఉన్నాయి. ఇవి అన్రిజర్వ్డ్కి 7, ఈడబ్ల్యూఎస్కి 2, ఎస్సీకి 1, ఎస్టీకి 2, ఓబీసీ ఎన్సీఎల్కి 5 అయితే ఉన్నాయి. ఇలా డిఫరెంట్ ఏరియాస్లో డిఫరెంట్గా ఉన్నాయి. తర్వాత ఫిట్టర్, బాయిలర్, తర్వాత technician, technician mechanical, technician chemical, technician electrical, technician instrumentation. తర్వాత Trade Apprentice సెక్రటరియల్ అసిస్టెంట్, దీనికి బిఏ, బిఎస్సి, బీకామ్ అడిగారు, నార్మల్ డిగ్రీ. ఇవేమో టెక్నికల్ సబ్జెక్టు. ఇది 15 మంత్స్ ఉంటుంది, ఇదైతే 1 ఇయర్ ఉంటుంది. సో ఇది 3 ఇయర్స్ బీకామ్ ఇచ్చారు, బీకామ్ చదివి ఉండాలి, 12 మంత్స్. ఇది కూడా trade apprentice accountant, data entry operator intermediate ఉంటే సరిపోతుంది. తర్వాత data entry operator skill certificate holder అయ్యి ఉండాలి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులు అయితే అన్ని చోట్ల ఉన్నాయి. ఇవన్నీ చెక్ చేసుకోవచ్చు. టోటల్గా ఇవన్నీ కలిపి 2750 అయితే ఉన్నాయి. సో క్వాలిఫికేషన్స్ వచ్చేసి మీకు ఐటీఐ నుంచి, అలాగే డిప్లొమా నుంచి, డిగ్రీ, లేదా బీఎస్సీ, బిఏ, బీఎస్సీ, బీకామ్ కూడా అడుగుతున్నారు. ఇంటర్మీడియట్ కూడా ఉంది. సో అన్ని కేటగిరీస్ ఉన్నాయి కాబట్టి చెక్ చేసుకోవచ్చు. ఈ క్వాలిఫికేషన్ క్రైటీరియా ఏదైతే ఇచ్చారో పైన దాన్ని బట్టి పోస్ట్ని బట్టి అప్లై చేసుకోవాలి. ఏజ్ లిమిట్ 18 ఇయర్స్ నుంచి మ్యాక్సిమం 24 ఇయర్స్కి అయితే ఇచ్చారు. అది కట్ ఆఫ్ డేట్ 30/11/2025. ఇక రిజర్వేషన్స్ ప్రకారం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వీళ్ళకి రిజర్వేషన్స్ అనేది కామన్గా ఉంటాయి. అది 3 years, 5 years, 10 years అలాగా మన కేటగిరీని బట్టి ఉంటుంది. తర్వాత date of recognise eligibility criteria ఇచ్చారు. The date for the purpose of అంటే 30/11 అనేది కట్ ఆఫ్ డేట్ కాబట్టి అది ఇచ్చారు. నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. తర్వాత ఫ్రీ ఎంగేజ్మెంట్, మెడికల్ ఫిట్నెస్ ఉంటుంది. ఆఫర్ లెటర్ ఇస్తారు లాస్ట్లో ఇవన్నీ అయిన తర్వాత. తర్వాత అదర్ కండిషన్స్ వచ్చేసి as per 1961, 1973, 1992 Apprenticeship rules అయితే ఉన్నా దాని ప్రకారం ఇవ్వబడుతుంది అని ఇచ్చారు. HRA, company accommodation HRA, no HRA or company accommodation అనేది ఉండదు. పర్సనల్ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్. తర్వాత leave holidays, the following leave holidays shall be admissible to apprenticeship. ఇక్కడ జనరల్ లీవ్ 32 డేస్ ఉంటుంది, 8 డేస్ ఫర్ క్వార్టర్ డ్యూరింగ్, ఇలా అంటే లీవ్స్ ఏముంటాయి ఇవన్నీ జనరల్గా ఇచ్చారు. ఎలా అప్లై చేసుకోవాలంటే మనం ఈ వెబ్సైట్స్కి వెళ్ళి ఇక్కడ నుంచి అప్లై చేసుకోవచ్చు. 28/11 నుంచి 18/12 వరకు టైం ఇచ్చారు మనకి.
సో మీరు ఇవన్నీ చెక్ చేసుకోవచ్చు. యూనిట్ వచ్చేసి ఇది గౌహతి. ఈ గౌహతి గురించి ఇక్కడ మాట్లాడుతున్నాం. అలాగే డిఫరెంట్ ఏరియాస్ ఉన్నాయి. మీకు ఎక్కడైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ఇంపార్టెంట్ డేట్స్ అయితే కామన్గా ఉన్నాయి. 27/12/2025న పబ్లికేషన్ లిస్ట్ అయితే వస్తుంది. లాస్ట్ డేట్ సబ్మిషన్ వచ్చి 18/2. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ 2 నుంచి 7 నుంచి ఉంటుంది. ఇది 2 నుంచి 7 వరకు ఉంటుంది జనవరిలో. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. దీన్ని ఎలా అప్లై చేయాలంటే ఇక్కడ 3 సైట్స్ ఇచ్చారు. NATS ఇచ్చారు, NAPS ఇచ్చారు, అలాగే ఇందులో కూడా ఉంది. మనం దీని మీద క్లిక్ చేసినా కూడా ఇక్కడ కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఈ సైట్లోకి వెళ్ళి ఇండియన్ ఆయిల్ సైట్లోకి వెళ్తే అదర్ విండో ఓపెన్ అవుతుంది మనకి. ఇక్కడ నుంచి లేదంటే ఇక్కడ నుంచి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. NATS సైట్లో కూడా అప్లై చేసుకోవచ్చు. చూడండి, NATS site ఇది. లేదంటే ఇక్కడ నుంచి కూడా చేసుకోవచ్చు. సో you opening ఇవన్నీ ఇచ్చారు ఇక్కడ అప్లై. సో అంటే మనం ఎలా అప్లై చేసుకోవాలనేది మనకి ఇక్కడ డీటెయిల్గా అయితే ఇచ్చారు. ఇక్కడ ఇచ్చారు చూడండి, అప్లికేషన్ నంబరు ఇవన్నీ కూడా. అంటే ఇది అప్లికేషన్ నంబర్ ఏదైతే ఉందో అది. నెక్స్ట్ రిజిస్టర్ OTP mobile, ఇది లాగిన్ అవ్వడానికి డౌన్లోడ్స్కి ఇది. సో ఇది డౌన్లోడ్స్ కాబట్టి ఫస్ట్ అయితే మనం చేయాల్సింది ఈ సైట్లోంచి ఫస్ట్ అయితే ఇక్కడ రిజిస్టర్ చేసుకోవాలి. ఫస్ట్ రిజిస్టర్ now అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. రిజిస్టర్ now అని ఉంది, దాని మీద క్లిక్ చేయగానే మనకు అదర్ విండో ఓపెన్ అవుతుంది. ఇవన్నీ కూడా టిక్ మార్క్ పెట్టుకుని ఎస్ అనేసి మీరు ఇక్కడ నెంబర్ అయితే ఏదో ఉందో అది ఇచ్చేస్తారు. ఇచ్చిన తర్వాత సెండ్ OTP వస్తుంది మీకు. తర్వాత మీరు లాగిన్ అయిపోతారు. లాగిన్ అవ్వాలంటే ఇక్కడ మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటి, ఇక్కడ ఉంది కదా జనరల్ స్టూడెంట్, దీని మీద క్లిక్ చేసి so student login. Once registration అయిపోయిన తర్వాత ఇక్కడ మీరు ఈమెయిల్ అడ్రస్, పాస్వర్డ్ ఇవన్నీ ఇచ్చేసి లాగిన్ అయిపోయారు. అప్లికేషను అనేది ఫిల్ చేసుకుంటారు, అప్లై చేసుకుంటారు. ఇది దీనికైతే ఏం ఫీ ఉండదు. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.